అంతే. కరోనా ఆదిలో ఏం ఆదుకున్నారు సార్? ఏం ఆదుకున్నారు? మేము ఇంట్లో ఉంటే మాకు గుడ్లు ఏంటి, బియ్యం ఏంటి, పప్పు ఏంటి, ఇళ్లలో నుంచి బయటకు రాకుండా వాలంటీర్ల ద్వారా తీసుకొచ్చారు. ఏ వాలంటీర్లు ప్రాణం కాదా? వాలంటీర్లు ప్రాణం కాదా? వాలంటీర్లు కూడా మనుషులేగా. మరి అలాంటి మనుషుల్ని మాకు పంపించి మాకు సెక్యూరిటీ గార్డుగా మాకు ఆయన జబ్బులు తీయని కన్నా బిడ్డలు కూడా దగ్గరికి రాలేదు మాకు దగ్గరికి. అలాంటప్పుడు మాకు వాలంటీర్లేక చేసి పెట్టారు మాకు. మరి వాలంటీర్లు తిడతాం ఏంటి సార్? వాలంటీర్లు తిడతాం ఏంటి? వాడికి నాలుగో పెళ్ళామా జగను? మూడు పెళ్ళాలు నేలుకోవడం చేత కానీ ఎదవకి వాడికి నాలుగో పెళ్ళాం అంటాడు జగన్ని. వాళ్ళందరికీ మొగుడు జగను, వాళ్ళందరికీ మొగుడు జగను, జగనే వాళ్ళకి మొగుడు. అలాంటి అలాంటి మొగుడు కాదు, రంకు మొగుడు వాళ్ళకి, వాళ్ళకి రంకు మొగుడు. అలా చేస్తాం మేము. మా తోడ పుట్టిన వాళ్ళు అందరం కలిసి, మా అక్క చెల్లెళ్ళు అందరం, ఆడవాళ్ళు అందరం కలిసి, మగవాళ్ళ సంగతి మాకు అనవసరం, ఆడవాళ్ళం అందరం కలిసి జగన్ని గెలిపించుకుంటాం, వాళ్ళకి మొగుడుగా సిద్ధం చేస్తాం. సిద్ధానికి మేము రెడీ, వాళ్ళు రెడీయా? వాళ్ళు రెడీ అయితే రమ్మని సార్, వచ్చి ఏం మాట్లాడతారో మాట్లాడమను. ఈయన తీసుకొచ్చి ప్రజల్లో పెట్టి రామబాణాన్ని వదిలాడు అన్నయ్య, జగన్ అన్నయ్య, నేను రామబాణాన్ని అని ఎలా చెప్పింది? ఇప్పుడు ఎలా చెప్తుంది? ఇంతమంది అక్కా చెల్లెళ్ళకి ఇంతమందికి మేలు చేసిన అన్నయ్య ఆమెకొక్కడికే చేయలేకపోతున్నాడా? ఆమెకొక్కడికే చేయలేకపోతున్నాడా? నువ్వెంత నీ తక్కువ దానివి? ఇంతమంది అక్కా చెల్లెళ్ళు ఉన్నారు, ఇంతమంది ఉన్నాము, మాకందరికీ మంచి, నీకొక్కడికే చెడు ఎందుకు అయ్యాడు? నువ్వు పదవి కోసం వెళ్ళావు, నీ పదవే చూసుకో. జగన్ని తిడితే మాత్రం మేము ఊరుకోము. జగన్ మా ప్రాణం, మా అక్క చెల్లెళ్ళందరికీ ప్రాణం. తెల్లారి పాటికల్లా మాకు బియ్యం, పింఛను, మా పిల్లలకి అమ్మఒడులు, వాళ్ళు చదువుకుంటానికి బట్టలేంటి, బూట్లేంటి, సకలం తెచ్చిస్తారు. అభివృద్ధి అంటే ఏంటి సార్? పేదలు అన్నం తింటున్నారు, అది చాలు పేదలకి, మాకు అది చాలు.
అయితే మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ సార్ గెలుస్తా అని చెప్పి ఘంటాపదంగా చెప్తున్నారు కదా.
గెలవరు సార్, గెలవరు. ఎక్కడ మాకు అసలు ఎవరు వద్దు, మాకు గెలవనివ్వము కూడా మేము. మా అక్క చెల్లెలు అందరం కలిసి జగన్ తరపున.